నేనైతే తిరుపతి జిల్లాకి దగ్గరలో ఉన్న శ్రీకాళహస్తిలో ఎంతో ఫేమస్ అయిన శివుడి టెంపుల్ ని దర్శనం చేసుకుందామని అయితే వచ్చేసాను. ఏ మాట కామాట అరుణాచలంలో ఉన్న టెంపుల్ ఆర్కిటెక్చర్ కి ఈ ఆర్కిటెక్చర్ కి ఏ మాత్రం తీసిపోదు. చాలా సూపర్ అయితే ఉంది టెంపుల్. ఎన్నో మహిమలున్న ఈ శ్రీకాళహస్తిలో శివుడి టెంపుల్ ని దర్శించుకోవడం నేనైతే ఇదే ఫస్ట్ టైం. శివుణ్ణి దర్శించుకునే కన్నా ముందు ఇక్కడ టెంపుల్ పక్కనైతే ఒక చిన్న భక్త కన్నప్ప టెంపుల్ అయితే ఉంది. దాన్ని దర్శించుకొని అయితే లోపలికి వెళ్ళిపోబోతున్నాము. ఇప్పుడు నేను చెప్పేదైతే కొంచెం కాన్సన్ట్రేటెడ్ గా అయితే వినండి, లేకపోతే మీరు ఖచ్చితంగా మోసపోతారు. టెంపుల్ బయట అయితే మిమ్మల్ని ఎంతో మంది మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తారనమాట. మేము స్లిప్పర్స్ పెట్టుకుంటాం, లగేజ్ పెట్టుకుంటాం, మొబైల్స్ పెట్టుకుంటాం అనేసి మన బిలాంగింగ్స్ పెట్టుకోవడానికి వాళ్ళైతే చాలా చార్జ్ చేస్తారు. అందుకే మీరు ఏం చేస్తారంటే ఎంట్రన్స్ దగ్గర లగేజ్ లాకర్స్ లో పెట్టుకోకుండా లోపలికి వెళ్ళాక మెయిన్ టెంపుల్ దగ్గర అయితే వాళ్ళు లగేజ్ అంతా పెట్టుకుంటారనమాట. ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ కే. అక్కడైతే మీరు కూడా పెట్టుకోండి. టెంపుల్ ఎంట్రన్స్ దగ్గర మమ్మల్ని చాలా మంది ఫూల్స్ చేద్దామని అయితే చూసారు, బట్ మేము అవ్వలేదు. నేను చెప్పే ఈ ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఫస్ట్ టైం టెంపుల్ కి వెళ్ళే వాళ్ళకి చాలా యూజ్ అవుద్ది. ఈ వేలో అలా వెళ్తుంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి అయితే ఉంది ఒకటి, దాన్ని కూడా దర్శించుకొని మంచిగా దండం పెట్టేసుకొని అయితే వెళ్ళిపోయాము. ఈ వే అంతా కూడా షాప్స్ అయితే ఉన్నాయి, మంచిగా ఏం కావాలన్నా కొనుక్కోవచ్చు. మీరు ఎవరైనా ఇప్పటి వరకు శ్రీకాళహస్తిలో ఉన్న శివుడి టెంపుల్ ని దర్శించుకోకుంటే ఇప్పుడే దర్శించుకోండి వెళ్ళి. మీరు ఏ కోరికలు కోరుకున్నా ఇట్టే తీరిపోతాయి. నేనైతే ఈ టెంపుల్లో మార్నింగ్ ఒక కోరిక కోరుకున్నా అనమాట, ఈవినింగ్ కల్లా నెరవేరిపోయింది. అదైతే మనం కోరుకున్న కోరిక గట్టిదైతే దేవుడు ఖచ్చితంగా దాన్ని తీరుస్తాడు. నేను ఇందాక చెప్పిన షాప్స్ అయితే ఇవే అనమాట, లైన్ గా రోడ్డుకి ఉన్నాయి. ఈ వేలో అయితే సప్త గోకులం ఉంది, మధ్యలో కృష్ణుడు ఉంటాడు, చుట్టూ గోవులు ఉంటాయి, అందరూ చుట్టూ తిరిగి దండం పెట్టుకుంటారు కృష్ణుడికి. ఇది ఫస్ట్లీ చూడగానే నేనైతే ఫుల్ షాక్ అనమాట. ఇలాంటిది లైవ్ లో నేను ఎప్పుడు చూడలేదు. మధ్యలో కృష్ణుడు, చుట్టూ గోవులు, ఎప్పుడు సినిమాల్లో చూడడమే. అలా కొద్దిసేపు ఇక్కడ ఉండి కృష్ణుడికి అయితే దండం పెట్టుకున్నాము. కనిపిస్తుంది కదా అదే టెంపుల్ అన్నమాట ఎంట్రన్స్. ఇంకైతే మేము ఇక్కడ లగేజ్ అయితే పెట్టొచ్చేసాం అనమాట. మొబైల్ ఒక దగ్గర పెట్టుకుంటారు, లగేజ్ ఒక దగ్గర అయితే పెట్టుకుంటారు. మేమైతే మొబైల్స్ బ్యాగ్ లోనే వేసేసి అట్లనే ఇచ్చేసాం, లగేజ్ దగ్గరే పెట్టేసుకొని మన వస్తువులు ఎక్కడికి పోతాయి దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు అని నమ్మకంతో. శివుడి దర్శనం అయితే అయిపోయింది. టెంపుల్ లోపలైతే చాలా బాగుందన్నమాట. ఫుల్ డెకరేషన్ చేస్తున్నారు లైట్స్ తో గానీ, అసలు చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే ఆ శివుణ్ణి చూడ్డానికి రెండు కళ్ళు అయితే సరిపోలేదు. చాలా అయితే చాలా బాగా జరిగింది దర్శనం. మేము బ్యాక్ సైడ్ నుంచి వచ్చి లగేజ్ అట్లా తీసుకొని మొబైల్ తీసుకొని భక్త కన్నప్ప గుడి దగ్గరకు అయితే వెళ్ళిపోతున్నాము. మీకు చూపిస్తావే చూసేయండి. మేమైతే మ్యాంగో పీసెస్ కొనుక్కొని దానికి కొంచెం ఉప్పు కారం వేసుకొని మరింత ఉత్సాహంతో భక్త కన్నప్ప గుడికి అయితే స్టార్ట్ అయిపోయాము. భక్త కన్నప్ప గుడి అయితే కొంచెం పైన ఉంటది అనమాట, స్టెప్స్ ఎక్కి వెళ్ళాలి. ఆ స్టెప్స్ ఎక్కుతున్నప్పుడు అయితే వ్యూ గానీ అసలు చాలా బాగుంది. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట మన శ్రీకాళహస్తిలో ఇంత మంచి వ్యూ కనిపిస్తదా అని. తినబోయే ముందు రుచి ఎందుకు మీకు కూడా చూపిస్తా, తప్పకుండా చూసేయండి. నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్, రాళ్ళు ఎందుకు ఇలా పెడతారు అనేసి. తిరుమల దగ్గర కూడా నేను అబ్జర్వ్ చేస్తున్నాను, వెళ్లే దారిలో అయితే రాళ్ళు ఇలా పెట్టుంటారు లైన్ గా పేర్చి. మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఎందుకు ఇలా పెడతారో. మీకు కనిపిస్తున్నాయి కదా చూడండి, అవే స్టెప్స్ అన్నమాట. పైకి అలా ఎక్కి వెళ్తారనమాట. పెద్ద పెద్ద స్టెప్స్ అయితే ఉంటాయి, చూపిస్తాను చూడండి.
ఎదురు
ఎదురుగ్గా ఒక గ్రిడ్ లైన్స్ గేట్ అయితే కనిపిస్తుంది కదా, అక్కడ నుంచే మనం దర్శనం అయిపోయాక ఎగ్జిట్ అయితే వచ్చాము. ఇవే అండి స్టెప్స్. బట్ ఎక్కే కొద్దీ చాలా పెద్ద పెద్ద మెట్లు అయితే ఉంటాయి.
కొంచెం
కొంచెం పైకి గానే వెళ్ళామంటే శ్రీకాళహస్తి మొత్తం కనిపిస్తది మనకి వ్యూ పాయింట్. ఇక్కడ నుంచి చూసామంటే మొత్తం హోల్ టెంపుల్ ఆర్కిటెక్చరే కనిపిస్తుంది చూడండి. నేనైతే మీకు ఒక విషయం చెప్పడం అయితే మర్చిపోయాను. శివుడి గుడిలో మీకు రెండు క్యూలు అయితే కనిపిస్తాయి. ఒక క్యూ వచ్చి వినాయకుడిని దర్శించుకొని వచ్చి శివుడిని దర్శించుకోవచ్చు. ఇంకోటి అయితే డైరెక్ట్ శివుడి దర్శనం అనమాట. వినాయకుడిది ఏంటంటే లోపలికి ఎక్కడో కిందకి వెళ్తామంట, పాతాళం లాగా అనిపిస్తుందంట మనకి వెళ్ళేటప్పుడు వినాయకుడి దర్శనం.
కి
వినాయకుడి గుడికి క్యూ ఎక్కువ ఉండడం వల్ల మేమైతే దర్శనం చేసుకోలేకపోయాము. ఇంకా శివుడి దర్శనం చేసుకొని వచ్చేసాము. బట్ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మాత్రం ఖచ్చితంగా వినాయకుడిని అయితే దర్శించుకుంటాను. నా మైండ్ లో రన్ అవుతున్న టెంపుల్ గ్రేట్నెస్ చెప్పాలంటే అసలు ఈ వీడియోనే సరిపోదేమో.
నా
స్వర్గంకి ఎంట్రన్స్ లా ఉంది అసలు temple, mind blowing unbelievable అన్నమాట. కోతి చూడండి ఎంత క్యూట్ గా స్నాక్స్ తింటుందో. స్టెప్స్ ఎక్కేటప్పుడు ఎనర్జీని బూస్ట్ చేసుకోవడానికి మనకు అక్కడైతే అవైలబిలిటీలో మ్యాంగోస్, గోవాస్ విత్ ఉప్పు కారం అయితే ఉంటాయి.
స్నాక్స్
స్నాక్స్ అయితే కొరతే లేదు, because తినడానికి ఏదో ఒకటి ఎక్సెట్రా ఎక్సెట్రా ఉంటూనే ఉంటాయి. మన ఫైనల్ డెస్టినేషన్ కనిపిస్తున్న శివుడు పార్వతి విగ్రహం అన్నమాట.
మన
భక్త కన్నప్ప గుడి అండ్ పైనున్న శివ పార్వతి విగ్రహాలు కూడా అయితే దర్శించుకొని వచ్చేద్దాము. అంతకంటే ముందు ఈ వ్యూ పాయింట్ చూడండి ఎంత అవసరం ఉందో అసలు, చాలా అంటే చాలా బాగుంది. మ్యాక్స్ టు మ్యాక్స్ హోల్ శ్రీకాళహస్తినే కనిపిస్తుంది చూడండి. దూరంగా కనిపిస్తున్న కొండని మేఘాలు ఎలా కప్పేశాయో. ఇక్కడ నుంచి వ్యూ ఎలా ఉందంటే పచ్చని పొలాలు, మధ్య మధ్యలో అగ్గిపెట్టె లాంటి బిల్డింగ్లు, వాటికి డెకరేటివ్ గా క్లౌడ్స్ అండ్ రోడ్స్. ఇంత మంచి వ్యూ పాయింట్ కి వచ్చి ఫొటోస్ తీసుకోపోతే ఎలా చెప్పండి. అలా నాలుగు ఫోటోలు దిగేసాము మేమైతే ఇక్కడ. ఇక్కడ మేము ఫొటోస్ తీసుకుంటుంటే కొంతమంది చెప్తున్నారు మా ఫోన్స్ అంట కోతులు తీసుకెళ్లిపోతాయంట, గట్టిగా అంట పట్టుకోవాలంట. ఇలా చెప్పి వాళ్ళైతే మాకు మంచి పనే చేశారు. ఎందుకంటే ఇంత టాప్ లో నుంచి మొబైల్స్ కింద పడినా కూడా అవి అసలు అడ్రస్ కూడా ఉండవు.
ఏం
ముందు ఇంకా మేమైతే మొబైల్స్ గట్టిగా పెట్టి సాగామన్నమాట.
దూరం
దూరంగా కనిపిస్తున్న ఈ టెంపుల్ కూడా చాలా బాగుంది కదా.
ఎంత
ఎంతైనా చాలా టాప్ కదా, గాలులు కూడా చాలా వేగంగా అయితే వీస్తున్నాయి.
చాలా
చాలా మంది కష్టపడి కింద నుంచి పైకి మెట్లు వస్తారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇక్కడ చైర్స్ కూడా ఉన్నాయి విశ్రాంతి తీసుకోవడానికి. ఫైనల్ గా ఇదే అండి భక్త కన్నప్ప టెంపుల్. స్వామికి దండం పెట్టుకొని అలా బ్యాక్ సైడ్ ఉన్న స్టెప్స్ ఎక్కేసి అయితే మేము శివుడు పార్వతి విగ్రహాలకి దండం పెట్టుకోవడానికి అయితే వచ్చేసాము.
అసలు
అసలు నాకైతే టూ బిగ్ ట్రాజడీస్ అయితే జరిగాయి.
ఇవి
ఇవే అనమాట శివ పార్వతి విగ్రహాలు. చూడండి ఇప్పుడు ఎలా బ్లింక్ అవుతుందో వీడియో. అసలు ఇదే మహిమేమో అనుకుంటా, దేవుడు అంతా ఆశీర్వదిస్తున్నాడు ఇక్కడ వచ్చి కోరుకునే వాళ్ళందరికీ. ఎవరికన్నా స్టెప్స్ ఎక్కడం కష్టం, దిగడం ఈజీ. కానీ ఇక్కడైతే రివర్స్ ఉంది. మాకైతే దిగడం కష్టంగా అనిపించింది, ఎక్కడమే ఈజీగా అనిపించింది. ఈ వీడియోలో మనం శ్రీకాళహస్తిలో ఉన్న శివుడిని అయితే దర్శనం చేసుకున్నాము. నెక్స్ట్ మన డెస్టినేషన్ వచ్చేసి కపిల తీర్థం. శ్రీకాళహస్తి నుంచి తిరుపతికి అయితే మేము ఒక బస్సు అయితే ఎక్కాము. ఆఫ్టర్నూన్ లంచ్ పులిహోర తెచ్చుకొని తినేసి తిరుపతిలో అయితే ల్యాండ్ అయ్యాము. మన వీడియోని ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మన చేయండి.
Tune for Kapila Theertham video and don't forget to like, share and subscribe.